Om Sairam. బిడ్డా, ఇక్కడున్న ధనదక్షిణామూర్తిని తాకమ్మా. నువ్వు అనుకోవచ్చు సాయి సాయి తండ్రి ఎందుకు ధనదక్షిణామూర్తి తాకమంటున్నాడని. ధన ధన ధనదక్షిణామూర్తి అంటే ఎవరో తెలుసు కదమ్మా. సాక్షాత్తు ఆ పరమశివుడేనమ్మా. ఆ తండ్రే ధనదక్షిణామూర్తిగా కుబేరునికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ధనవర్షాన్ని కనక వర్షాన్ని కురిపించాడు తల్లి. అట్లాంటి ఈ ధనదక్షిణామూర్తిని తాగిన నా బిడ్డ ఇంట్లో ఇంకా ఆర్థిక ఇబ్బందులు, అప్పులు అనేవి ఉండవు తల్లి. లేమి అనేది ఉండదు తల్లి. ధన సమృద్ధి, ఆరోగ్య సంపద, ఆయుష్ సంపద, ఆరోగ్య సంపద సమృద్ధిగా ఉంటుంది తల్లి. ఆ ధనదక్షిణామూర్తి నిన్ను సంపూర్ణంగా అనుగ్రహించాడు తల్లి. నువ్వు కోట్ల సంపదలకు పడకలెత్తుతున్నావు తల్లి. నా ఈ నా ఈ మాటలు వినడానికి నమ్మశక్యమా అనిపించవచ్చు తల్లి. నిజమే తల్లి. నా నా పైన పూర్తి విశ్వాసం ఉంచు తల్లి. నాపై పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఒక్క ఒక్క నెల రోజుల్లో నువ్వే మార్పును గమనిస్తావు తల్లి. నా నాపై నీకు నమ్మకం కలిగిన తర్వాత, నీ ఈ అద్భుతాన్ని నువ్వు చూసిన తర్వాత షిరిడీ వచ్చి నన్ను దర్శించుకో తల్లి. నా దుని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి నారికేళాన్ని దునిలో సమర్పించు తల్లి. నీ నీ పాపకర్మదోషాలన్నీ పటాపంచలైపోతాయి. నాపై పూర్తి విశ్వాసం ఉంచమ్మా. నా ఈ సాయి తండ్రిని నమ్ము తల్లి. నీకోసమే తల్లి ఈ అద్భుతమైన సంతోషం సందేశం. నీ ఇంట్లో ఇక నుంచి ధన సమృ ధనం సమృద్ధిగా సమృ సమృద్ధి కలిగి ఉంటుంది తల్లి. నువ్వు ఇక సంతోషంతో నిత్య సంతోష నిత్యం సంతోషంతో వర్ధిల్లుతావు తల్లి. సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో వర్ధిల్లు తల్లి వర్ధిల్లుతావు తల్లి. నాపై పూర్తి నమ్మకం, విశ్వాసంతో నువ్వు ఈ సందేశం విన్నావుగా తల్లి. మీకు గన ఇది బాబా చెప్పే ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయి భక్తులందరికీ సాయినాథుని కృపా కటాక్షం సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ ధనదక్షిణామూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం, సాయినాథుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి.